Welcome to media Jagadeesh. ఈరోజు వీడియో డివైడర్పై ఒక వృద్ధుడిని వదిలి వెళ్ళిపోయిన సంఘటన గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. సమాజంలో మానవత్వం రోజు రోజుకు మాయమవుతుంది. ఎవరు ఎలా ఉంటే మనకేం, మనం బాగుంటే చాలన్న ఆలోచన మనుషులలో విపరీతంగా పెరిగిపోయింది. జన్మనిచ్చిన వారిని సైతం చూసుకోవడం భారంగా భావిస్తున్నారు. వృద్ధాప్యంలో ఉన్నవారిని నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డుపై వదిలేసిన ఘటనలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటిదే కర్నూలు సర్వజన వైద్యశాల ఎదుట రమా హోటల్ ప్రాంతంలోని డివైడర్పై విజయవాడకు చెందిన సత్యనాగరాజు అనే 70 ఏళ్ల వృద్ధుడిని కొందరు వదిలేసి వెళ్ళిపోయారు. కాళ్ళు విరిగిపోయాయో ఏమో తెలియదు కానీ రెండు కాళ్లకు పిండి కట్టు ఉంది. చివరికి లేవలేని పరిస్థితిలో నిస్సహాయంగా ఉండిపోయారు. మధ్యాహ్నం వరకు ఎండలోనే ఆయన మాడిపోయారు. అతడిని కొందరు వివరాలు అడిగితే తన పేరు సత్య నాగరాజు అని, తనది విజయవాడ అని, ఆత్మకూరు వద్ద ప్రమాదం జరిగిందని సమాధానం చెప్పారు. అంతకుమించి ఆయన మాట్లాడలేకపోయారు. ఆయన హృదయ విదారక పరిస్థితిపై సోషల్ మీడియాలో ప్రచారమైంది. కన్న బిడ్డలు ఉన్నారో లేదో తెలియదు, భారమై వదిలించుకున్నారో లేదా తానే వాళ్లకు భారమనుకున్నాడో చెప్పుకోలేడు. ఆ వయసులో మండు టెండలలో జీవశవమయ్యాడు. కాళ్ళు కదపలేడు. ఊరు పేరు తప్ప వివరాలు అడిగితే ఉబికి వచ్చే కన్నీళ్లే అతని సమాధానం. ఈ 70 ఏళ్ల శరీరం కర్నూలు నడిబొడ్డున ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట మధ్యాహ్నం దిక్కులు చూస్తూ కనిపించింది. రోడ్డు మధ్యనున్న పచ్చని డివైడర్లో ఈ పెద్దరికం మోడుబారి పడుకుంది. ఈ విషయం తెలుసుకున్న ప్రభుత్వ ఆసుపత్రి వెంకటేశ్వర్లు చలించిపోయారు. వెంటనే అంబులెన్స్ను పంపి ఆయనకు తగిన చికిత్స చేయించారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత ఈ బాధాకర సంఘటన గురించి మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో రోజు ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. God bless all my friends.